ఇది ఒకవైపున పార్టీ స్ట్రక్చరింగ్ గురించి, పార్టీ అడుగులు వేసేదాని గురించి ఒకవైపున జరుగుతూ ఉంటే, రెండో వైపున ఇంకొక వైపున ఇప్పటికే 34 నెలలు మనం పూర్తి చేసుకున్నాం. మనం ఆ రోజు మీకు అందరికీ కూడా గుర్తుంటుండే ఉంటుంది, ఇదే లెజిస్లేటివ్ మీటింగ్ ఇదే మాదిరిగానే పెట్టి 2.5 సంవత్సరాల తర్వాత మంత్రివర్గాన్ని కూడా పూర్తిగా పునర్వ్యవస్థీకరణ చేస్తాము అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదే కార్యక్రమంలో భాగంగా మంత్రివర్గాన్ని కూడా పునర్వ్యవస్థీకరించే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతా ఉన్నాం. We are at it, we will be finalizing soon. దీంట్లో ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పార్టీ అనేది మీరు నేను అందరం కలిసి ఓన్ చేసుకున్న పార్టీ ఇది. మనం అంతా కలిసికట్టుగా ఒకటిగా నిలబెట్టుకున్న పార్టీ. దీంట్లో ఏదో మన మంత్రివర్గంలోకి ఈరోజు నేనేదో ఉన్న వాళ్ళను, గతంలో ఉన్న వాళ్ళను ఇప్పుడు మనం పక్కన పెడుతున్నామని కాదు. ఎవరైతే మంత్రివర్గంలో ఇంతకు ముందు ఉన్నవారు ఉన్నారో వాళ్ళందరూ జిల్లా అధ్యక్ష స్థానంలోకి పోతారు, ఆర్ రీజనల్ కోఆర్డినేటర్స్ అవుతారు. వాళ్ళకు పార్టీ బాధ్యతలు అప్పచెప్తున్నారు. They will become the district presidents, జిల్లా presidents. They will become the regional coordinators also. For some of them regional coordinators అవుతారు, some of them district presidents అవుతారు. ఎందుకనంటే ఈ దాదాపుగా ఈ 3 సంవత్సరాలుగా వీళ్ళు డిస్ట్రిక్ట్లో అంతా కూడా నానారు కాబట్టి వాళ్ళకు ఒక వ్యక్తిగత రెప్యుటేషన్ కూడా వచ్చింది కాబట్టి, ఎలివేషన్ కూడా ఉంది కాబట్టి, ప్లస్ పార్టీని కూడా నడిపించే కెపాసిటీ లేకపోతారు. వీళ్ళందరికీ కూడా ఎవరైతే మంత్రివర్గంలో నుంచి పోయి బాధ్యతలు, పార్టీ బాధ్యతలు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా, ఈ సిస్టమ్ ఇలానే కొనసాగుతుంది. మళ్ళీ మీరంతా కూడా గెలిపించుకొని, మీరు గెలవండి, గెలిపించుకొని రండి, మళ్ళీ క్యాబినెట్లోకి మళ్ళీ మీరే వస్తారు. That also I'm saying. So అది సిస్టమ్ జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ టోటల్గా రీవ్యాంప్ చేసి ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళు వస్తూ ఉన్నారు. సో సిస్టమ్ అనేది ఇలానే కొనసాగుతుంది. సో ఎవ్వరికీ కూడా పార్టీ బాధ్యతలు అన్నది ప్రతి ఒక్కరికి కూడా it should become part of your system. రేపొద్దున మళ్ళా ఇప్పుడు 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 మంత్రులుగా ఉన్న వాళ్ళు రేపొద్దున మళ్ళీ పార్టీ బాధ్యతలు మళ్ళీ తీసుకోవాల్సి వస్తుంది.
And you should be happy. సంతోషంగా తీసుకోవాలి. పార్టీ గెలిచి పార్టీ అధికారంలోకి రావడం కోసం ప్రతి ఒక్కరూ తమ కృషి తలా ఒక చెయ్యి వేస్తేనే, మనమంతా కలిసికట్టుగా తలా ఒక చెయ్యి వేస్తేనే మనం గెలవగలుగుతాము, మనం మళ్ళీ అధికారంలోకి రాగలుగుతాం. ఒకవైపున జరగాల్సిన మంచి ఒకవైపున జరిగిస్తూ ఉండగానే రెండో వైపున పార్టీ పరంగా మనం చేయాల్సిన కృషి మనం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం కూడా ఉంది. So most important thing is, ఎవరినైనా కూడా ఈరోజు నేను మంత్రి పదవిలో నుంచి తీస్తున్నాను అని అంటే దాని అర్థం ఇంకా ఎక్కువ బాధ్యతలు వాళ్ళ మీద పెడుతున్నాను అనేది దాని అర్థం. That is what one should always remember. I think more or less మరీ కులాల పరంగా తప్పదు అని అనుకునే కొన్ని కొన్ని చోట్ల బహుశా కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి కానీ, లేకపోతే అదర్వైజ్ మోర్ ఆర్ లెస్ అందరూ total there'll be total revamp of the entire మంత్రివర్గం. ఈ 26 జిల్లాలకు కూడా ఈ రీజనల్ కోఆర్డినేటర్స్గా ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ప్రతి 3-4 జిల్లాలకు కూడా ఒక రీజనల్ కోఆర్డినేటర్ ఒకరు ఉంటారు. మిగతా వాళ్ళంతా కూడా ఇప్పుడు 26 కొత్త జిల్లాలు అవుతూ ఉన్నాయి. అన్ని జిల్లాలకు అధ్యక్షులుగా కూడా వాళ్ళంతా కూడా స్థానంలోకి తీసుకోవడం జరుగుతుంది. వీరు పై చెప్పిన ఇంతకుముందు నేను చెప్పిన పార్టీ వ్యవస్థాగత కార్యక్రమాలన్నింటినీ ఇంతకుముందు నేను చెప్పే కదా, ఆల్ these యాక్టివిటీస్ని వాళ్ళు సూపర్వైజ్ చేస్తారు. వాళ్ళు చేయడమే కాకుండా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో పార్టీలోని ప్రతి ఎమ్మెల్యే కూడా చేసేట్టుగా వాళ్ళు పర్యవేక్షిస్తారు. వాళ్ళు they will push, they will ensure. ఎందుకనంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే గెలవాల. జుట్టు ఉంటే ముడి ఎట్లయినా చేసుకోవచ్చు, జుట్టే లేకపోతే ముడేసుకునేది ఏమి ఉండదు. అండ్ ధైర్యంగా కాలర్ ఎగరేసుకొని పోయే పరిస్థితి, ఫలాన్ని చేశాము అని చెప్పి సాచురేషన్ పద్ధతిలో ఫలాన్ని చేశాము అని చెప్పి కాలర్ ఎగరేసుకొని పోయే పరిస్థితి. ఎక్కడ కూడా ఎవరికైనా పెన్షన్ కావాలన్నా, ఎవరికైనా ఫలాని స్కీమ్ కావాలన్నా, ఫలాని ఇంకొకటి జరగాలన్నా, ఇంకొకటి జరగాలన్నా ట్రాన్స్పరెంట్ పద్ధతిలో సోషల్ ఆడిట్కు సచివాలయంలో లిస్ట్ డిస్ప్లే చేసి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏ ఒక్కరికి కూడా మిస్ కాకుండా సగర్వంగా ఇస్తా ఉన్నాం అని చెప్పి కాలర్ ఎగరేసుకొని చెప్పే పరిస్థితి మనం. This is reality. So పోయినప్పుడు చిరునవ్వుతో పోగలుగుతాము, ఆనందంగా పోగలుగుతాము, సాటిస్ఫాక్షన్ వస్తుంది. అసలు మన వల్ల ఇన్ని జీవితాలు మనం మార్చగలిగినాము అని చెప్పి ఒక సాటిస్ఫాక్షన్, మన జీవితానికి అర్థం ఇది అని చెప్పి మనమంతకు మనమే సంతోషపడే పరిస్థితి కూడా వస్తుంది. It's not something about politicians. ఒక పొలిటీషియన్గా మనకు కావాల్సింది ఏంది? మనం రేపు పొద్దున ఉన్నా లేకపోయినా పలానోడు పలాని మాదిరిగా చేసినాడు అని అని ఫ్యూచర్ జనరేషన్ చెప్పుకోవాలనే తపన తాపత్రయమే తప్ప. That is what drives us.
అది ఆ సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది అండ్ సగర్వంగా వస్తుంది. ఎందుకంటే there is never an incident where అర్హత ఉండి రాకుండా పోయే పరిస్థితి. ఇది సాచురేషన్ విధానం అన్నది నాన్న ఒక అడుగు ముందుకు వేస్తే మనం 4 అడుగులు ముందుకు వేసి సాచురేషన్ విధానంలో we made sure that everybody who is deserving gets it. మన పార్టీ, తన పార్టీ, ఇంకో పార్టీ, ఇంకో పార్టీ ఏమీ లెక్క చేయడం లేదు. ఆ మనిషి, ఈ మనిషి, ఆ కులం, ఈ కులం, there is nothing that is coming in between. కులాలు చూడలే, మతాలు చూడలే, పార్టీలు చూడలే, రాజకీయాలు చూడలేదు. ఎవరికైనా కూడా అర్హత ఉంటే చాలు, he should get it అనే లెవెల్లో we have driven the programs. And 31 లక్షల ఇల్లులు ప్రతి గ్రామంలోనూ కనిపిస్తూ ఉంటాయి జగనన్న కాలనీస్ అని. ఎంత సాటిస్ఫాక్షన్ వస్తుందని అంటే అంత సాటిస్ఫాక్షన్ వస్తుంది. సో అవన్నీ కూడా మనం గర్వంగా we should go there and we should take ownership of these things and we should explain to them. And ప్రజల్లో ఎప్పుడైతే మనం తిరగడం మొదలు పెడతామో, ఎప్పుడైతే ఓనర్షిప్ తీసుకుంటామో, ఎప్పుడైతే జరిగే మంచి ఏదైతే చూడడం చూస్తామో, ఆ 2 రోజులు మీరు పోయినప్పుడు సచివాలయం విజిట్ కూడా ఖచ్చితంగా సచివాలయం పర్యవేక్షణ కూడా చేస్తారు. సచివాలయంలో పనితీరు కూడా పర్యవేక్షిస్తారు. Not only door to door తిరుగుతారు, బట్ సచివాలయంలో పర్యవేక్షణ కూడా చేస్తారు. అక్కడ పనితీరు ఎలా ఉందో చూస్తారు, గమనిస్తారు. మీరు ఏదైనా సలహాలు ఏదైనా అక్కడ ఏదైనా ఇచ్చేటట్టుగా అయితే వెంటనే ఆ సలహాలు కూడా మీ దగ్గర నుంచి వచ్చిన సలహాలు నా దాకా వచ్చే విధంగా కూడా ఒక వ్యవస్థను కూడా క్రియేట్ చేస్తా ఉన్నాం. So that also will take place. మీరు పోయే టైంకల్లా ఆ వ్యవస్థ కూడా క్రియేట్ అవుతుంది. ఇక్కడ ఇంతకుముందు నేను మాట వరుసగా తుచాయిగా చెప్పిన మాట మళ్ళా ఒకసారి చెప్తా ఉన్నాను. ఎమ్మెల్యేలుగా ఉన్నవారి పనితీరును ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటాం. This is very very important point that I'm trying to tell you here. ఇక్కడ మాత్రము అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, రాబోతున్నది పరీక్షా సమయం. పరీక్షా సమయం 2 సంవత్సరాల్లో మరో 2 సంవత్సరాల్లో రాబోతా ఉంది కాబట్టి అది ఖచ్చితంగా అది పరీక్షా సమయం అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అప్పటికి 3 ఏళ్ళు అయిపోతుంది. 3 ఏళ్ళు అనేది it is left over topic. 2 years మనం ఏం చేస్తూ ఉన్నాం అనేది it will define our future. మనం రేపొద్దున గెలుస్తున్నామా గెలవడం లేదా అనేది ఈ 2 సంవత్సరాలలో మీరు చేసేదాన్ని బట్టి, మీరు ఎలా కనెక్ట్ అవుతున్నారనే దాన్ని బట్టి, ఎలా మనం చేసిన మంచిని ప్రజల్లోకి మనం తీసుకొని పోవడంలో మనం సక్సెస్ఫుల్ అయినామా లేదా అన్న దాన్ని బట్టి. అంతా మంచి చేసి మనం ప్రజల్లోకి చేసిన మంచిని మనం తీసుకొని పోలేకపోతే అది మీ వ్యక్తిగత ఫెయిలియరే అవుతుంది. సో అది కూడా మనం చేసిన తప్పే అవుతుంది. సో అది కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో మాత్రం ఎవరూ కూడా లైట్గా తీసుకోవద్దని చెప్పి చాలా చాలా క్లియర్గా చెప్తా ఉన్నాను. ఎవరి పెర్ఫార్మెన్స్ కూడా చూపకపోయినా కూడా ఏమాత్రం కూడా ఉపేక్షించబోను అని కూడా వెరీ వెరీ క్లియర్గా చెప్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో పూర్లో మన రిప్రజెంటేటివ్స్ ఉన్నారు, బూత్ కమిటీస్ ఉన్నాయి, క్యాడర్ ఉంది, సర్పంచ్ ఉంటాడు, ఎంపీటీసీ ఉంటాడు, వార్డు మెంబర్లు ఉంటారు, వీళ్ళంతా గ్రామంలో ఉంటారు. వీళ్ళందరికీ కూడా సఫిషియంట్ ట్రైనింగ్ అనేది వెరీ అవసరం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉన్న అసత్య ప్రచారాలకు, ఆరోపణలకు ఎఫెక్టివ్లీ కౌంటర్ అనేది గ్రామ స్థాయిలో కౌంటర్ అనేది జరగాలి. అని అంటే మన క్యాడర్కు ఎవరైతే ఉన్నారో ఈ ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఈ పేర్లు సర్పంచ్ కానీ, వార్డు మెంబర్లు కానీ, ఎంపీటీసీ కానీ, ఈ బూత్ కమిటీస్ కానీ, నీ విలేజ్ కమిటీస్ కానీ, వీళ్ళందరికీ కూడా there should be training imparted to them. అది డైనమిక్ ట్రైనింగ్. ప్రతి ఊర్లో కూడా మనం యుద్ధం చేస్తూ ఉన్నది ఒక చంద్రబాబు నాయుడుతో యుద్ధం కాదు, దయచేసి ఇది మనసులో పెట్టుకోండి. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి నథింగ్, నథింగ్, చాలా కరెక్ట్గా చెప్తాను, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి నథింగ్. కానీ మనం యుద్ధం చేస్తూ ఉన్నది ఒక ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక TV5, ఇటువంటి ఉన్మాదులతో యుద్ధం చేస్తూ ఉన్నాం, అందరూ కలిసి ఒక్కటై ఉన్న పరిస్థితుల్లో. This is something, this is something. Chandrababu Naidu ఒక్కంతో కాదు యుద్ధం చేసేది, ఇంతమందితో కలిసి యుద్ధం చేస్తూ ఉన్నాం. ఒక అబద్ధాన్ని నిజం చేసేందుకు ఇష్టం వచ్చినట్టుగా అబద్ధాలు వక్రీకరించేస్తారు. ఇన్ని మీడియా ఛానళ్ళు, ఇన్ని మీడియా ప్రతినిధులు వీళ్ళ దగ్గరే ఉన్నారు కాబట్టి బుల్డోజ్ చేస్తారు గోబెల్స్ ప్రచారం, ఒక అబద్ధాన్ని నిజం చేసే ప్రక్రియ. దీన్ని కౌంటర్ చేయాలి అని అంటే మనం ఇంకా అలర్ట్గా ఉంటే తప్ప చేయలేం.